ఓకే అబ్బా.
గాంధీ జయంతి సందర్భంగా కదిరి జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి వచ్చి గాంధీ గారికి మేము ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, మా జనసేన పార్టీ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అవి గాంధీ గారిని అనుసరించే మా సిద్ధాంతాలు, మూల సిద్ధాంతాలు కూడా రూపొందించడం జరిగింది. గ్రామ స్వరాజ్యమే గాంధీ గారి సిద్ధాంతం. ఆ గ్రామ స్వరాజ్య ప్రకారంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యి ఆ తర్వాత ఆయన గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించాలనే ఉద్దేశంతో ఈరోజు పంచాయతీరాజ్ శాఖను కూడా తీసుకోవడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖను తీసుకున్న తర్వాత ఆయన ఆగస్టు 15కు ఇంత గతంలో 100 రూపాయలు మైనర్ పంచాయతీకి, 250 రూపాయలు మేజర్ పంచాయతీకి ఇచ్చే డబ్బులను దాన్ని 10,000ను 25,000 చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ గత ప్రభుత్వంలో ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తే అవన్నీ వాళ్ళు గవర్నమెంట్ డ్రా చేసింది, పంచాయతీలను నిర్వీర్యం చేసిన పరిస్థితి. కాబట్టి మా అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలకు డైరెక్ట్గా ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ప్రతి గ్రామ పంచాయతీని సుసంపన్నంగా స్థాపించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే నిన్న జరిగిన వరదల్లో కూడా మా అధ్యక్షులు తన సొంత డబ్బులను 400 పంచాయతీలకు ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు వంద 4 కోట్ల రూపాయలు పంచాయతీకే డైరెక్ట్గా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంకొక విషయం మేము ఈ సందర్భంగా జనసేన పార్టీ తరఫున మన కదిరి ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం. గతంలో ఏం జరిగిందో ఏమో మాకు తెలియదు, కానీ కదిరి టౌన్ నందు గాంధీ విగ్రహం వచ్చేసి ఈరోజు స్కూల్లో ఉంది, విగ్రహాలన్నీ బయట ఉన్నాయి. కాబట్టి మేము ఎమ్మెల్యే గారికి ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ఒకటే విన్నవించుకుంటున్నాం జనసేన పార్టీ తరఫున. నెక్స్ట్ వచ్చే గాంధీ జయంతికి గాంధీ విగ్రహాన్ని రోడ్డు మీద ఎక్కడైనా మంచి సెంటర్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ వినతిని ఎమ్మెల్యే గారు సహృదయంతో స్వీకరించి ఏర్పాటు చేస్తారని మేము తెలియజేసుకుంటున్నాం. అది కూడా ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నాం. జై హింద్, జై గాంధీ.